జనరల్గా ఫాస్ట్గా అయిపోయే స్వీట్ అంటే మనకి ఏది గుర్తొస్తుందండి? గులాబ్ జామే కదా. ఇన్స్టాంట్గా దొరికే పౌడర్ తెచ్చుకొని చక్కగా చకచకా చేసి పెట్టేస్తాం. బర్త్డే పార్టీస్ అయినా, మ్యారేజ్ డేలైనా, ఏవైనా చిన్న పార్టీ అయినా, కిట్టి పార్టీ అయినా, ఒకవేళ ఏదైనా ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్ అందరం అపార్ట్మెంట్లో అలా కలిసి చేసుకున్నా ముందు గుర్తొచ్చేది ఇదే అనమాట, గులాబ్ జామ్. ఈ గులాబ్ జామ్ చాలామంది చాలా ఈజీగా చేస్తారు. కొంతమందికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు అత్తగారింట్లో చేయాలంటే భలే కష్టపడుతుంటారండి. Welcome to my channel Usha sweet home adventures. నమస్తే అండి అందరికీ. MTR gulab jamun పౌడర్ అందరికీ తెలుసు కండి. ఆ రెడీ మిక్స్ తెచ్చుకొని మనం చాలా ఈజీగా గులాబ్ జాములు చేసుకోవచ్చు. అదేదో ఈరోజు వీడియోలో చూసేద్దాం. చక్కగా నేర్చుకొని తయారు చేసుకోండి. చక్కెర అయితే నేను ఈ పావు కిలో గ్లాస్తో 2 గ్లాసులు తీసుకుంటున్నా ఒక్క ప్యాకెట్కి. ఎలాంటి ప్యాకెట్ తీసుకున్నా అనేది ముందు ముందు చూపిస్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ ఒక గ్లాస్ గిన్నెలో పోసేసాను, రెండో గ్లాస్ కూడా వేస్తున్నాను అనమాట. అంటే అరకిలో చక్కెర తీసుకున్నాను. మీరు బాగా స్వీట్ ఎక్కువ పాకం బాగా పాకంతో పాటు తినే వాళ్ళైతే ఇంకొక అర గ్లాస్ ఎక్కువ వేసుకోండి. నాకు తెలిసి నేను తీసుకున్న ప్యాకెట్కి ఇది సరిపోతుంది. ఈ కొలతలతో చేయండి. ఒక ప్యాకెట్ తీసుకొని మీకు కరెక్ట్గా సరిపోతుంది. నీళ్ళు అయితే ఇప్పుడు ఒకటి, ఇది రెండో గ్లాసు, రెండు గ్లాసులు కాకుండా 3.5 గ్లాసు పోయండి. 2 గ్లాసుల చక్కెరకి 3.5 గ్లాసుల నీళ్ళు. నేను వీడియోలో 3 గ్లాసులు సగం నీళ్లు పోసింది నేను చూపించలేదు. 3.5 గ్లాసులు నీళ్లు పోసి రెండే చూపించాను అనమాట. 3.5 గ్లాసు నీళ్లు పోసి స్టవ్ పైన పెట్టి చక్కెర కరిగే వరకు తిప్పుతూ ఉండండి. కాస్త బాగా కరిగాక, సగం కరిగాక యాలక్కుల పొడి కూడా అట్లే కొట్టేశాను. తర్వాత ఫిల్టర్ చేసుకుందాం. ముందు మరగనివ్వండి. నీళ్ళు ఎందుకు కొలత చెప్తున్నా అంటే, ఎక్కువ నీళ్లు పోసి చాలాసేపు ఉడికిచ్చి టైం వేస్ట్ కదండి. చాలా త్వరగా పాకం కావాలంటే మనం తక్కువ నీళ్ళను పోసుకోవాలి. ఆ నీళ్లు కూడా మనము పాకం నీళ్ళగా ఉంటే అసలు గులాబ్ జామ్ టేస్ట్ ఉండదండి. అలానే చిక్కగా కూడా ఉండకూడదు. మీడియంగా మనం పాకం పట్టాలి. పాకంలోనే ఉంది అంతా. పాకం చక్కగా మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా ఉండేటట్టు మనం పాకం ఉడికించుకోవాలి. ఉడికించుకుని ఈ తొక్కతో పాటు కొట్టేసాం కాబట్టి వడగట్టుకోవాలి. ఒకవేళ మీరు పౌడర్ గిన్నె యూజ్ చేస్తే వడగట్టాల్సిన అవసరం లేదు. దీంట్లో ఎసెన్సులు అవి ఇవి వేసుకుంటారు. నేనైతే యాలకులతోనే సరిపెట్టేశాను. ఆ తొక్కలు తీసేసి చక్కగా ఫిల్టర్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఇది పాకం ప్రొసీజర్ అర్థమైంది కదా. నీళ్ళు ఎన్ని పోయాలి, ఎలా పట్టాలని. ఇప్పుడు వడగట్టుకుందాము. చక్కగా పాకము రెడీ అయిపోయింది, సిరప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గులాబ్ జామున్ మిక్స్ ప్యాకెట్ చూపిస్తున్నాను చూడండి. బై వన్ గెట్ వన్ అని 2 ఇస్తారు కదా ఎప్పుడు ఎంటీఆర్ కొన్నా. నేనైతే చాలా ఇయర్స్గా ఎంటీఆర్ వాడుతున్నానండి, కాబట్టి నేను ఇదే వాడతాను. మన ఛానల్లో ఇంకో వీడియో కూడా ఉంది గులాబ్ జామ్ది.
చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అది స్టఫ్డ్ గులాబ్ జామున్ చేశాను. ఇది 175 గ్రామ్స్ ఉంది, చూపిస్తున్నాను చూడండి. మొత్తము 175 గ్రామ్స్ ఉంది ఇది. ఈ ప్యాకెట్కి నేను అరకిలో చక్కెర తీసుకున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి పాకం ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకోవచ్చు. కొంతమంది పాకం అస్సలు తినకుండా పీల్చడానికి మాత్రమే వాడతారు. కనీసం మినిమం గులాబ్ జామ్స్ మునిగేటంతన్నా మనం పాకం పట్టుకోవాలి, అది పాయింట్ అనమాట. ఇప్పుడు పౌడర్ని నేను జల్లించట్లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నానండి. ఈ పిండి కలపడంలో కూడా ఒక టెక్నిక్ ఉంది. పిండి కలిపేటప్పుడు మనము కొద్ది కొద్దిగా ఒకటేసారి నీళ్ళు పోసామంటే జారుగా అన్న అయిపోతుంది, కష్టం అన్నమాట. పిండి ఎక్కువ నీళ్లు పీల్చుకోదు కాబట్టి చిన్న గ్లాస్ నీళ్ళే తీసుకున్నాను. కొద్ది కొద్దిగా వేస్తూ ఒకే డైరెక్షన్లో పిండిని కలపాలి. అరచెయ్యి పెట్టి జొన్న పిండిలాగానో ఇంకో పిండిలాగానో చపాతీ పిండిలాగానో పిసకకూడదు. కొద్ది కొద్దిగా వేస్తూ ఒకే డైరెక్షన్లో ఒకవైపే తిప్పుతూ పిండిని స్మూత్గా తేలిగ్గా, అంటే ఎక్కువ బలంగా కాకుండా తేలిగ్గా కలుపుకోవాలి. గులాబ్ జామ్ పిండిని బలంగా పిసికి కలిపేసామనుకోండి అసలు పాకం దూరదు, మన మాట వినదనమాట. అందుకు చక్కగా మనం తేలిగ్గా దాన్ని ఇబ్బంది పెట్టకుండా మెల్లగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న ఉండని కాస్త నెయ్యి రాసి మూత పెట్టేసుకుందాం. చూడు కలిపేసాను కదా, కలపడానికి ఇంత ఎందుకు చూపించానంటే ఇందుకే అనమాట. అరచేతితో పెట్టి ఒత్తకూడదు అనమాట. తేలిగ్గా కలిపి ఇలా ముద్ద చేసుకున్న తర్వాత నెయ్యి అప్లై చేసి, నీళ్ళు చూడండి ఎంత కొంచెం చాలా కొద్దిగా పట్టినాయి, పావు గ్లాస్ పట్టింది అంతే ఆ ప్యాకెట్కి, అంతకంటే పట్టవండి. కొంతమంది పాలు కూడా వేస్తారు, నాకు నీళ్ళతోనే కలిపే అలవాటు ఉంది కాబట్టి నేను అలానే చేస్తున్నాను. కొద్దిగా నెయ్యి అప్లై చేసి, నెయ్యి ఇష్టం లేకుంటే నూనె అప్లై చేసుకోండి. అప్లై చేసి మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ మనము నాననిచ్చేద్దాం. సిరప్ గోరువెచ్చగా ఉండాలనేది గుర్తుపెట్టుకోండి. నెయ్యి పొగలు కక్కుకుంటూ విపరీతంగా పొగతో ఉండకూడదు. జనరల్గా కొంచెం కాగిన తర్వాత మంట తగ్గించుకోవాలి. పిండి చక్కగా నానిపోయింది కదండి, సిరప్ రెడీగా ఉంది. సిరప్ గోరువెచ్చగా ఉండాలి, మరీ పూర్తి చల్లబడితే కూడా పాకం దూరదండి. నా అనుభవం మీద చెప్తున్నాను, ఒకవేళ దూరుతుందేమో నాకు తెలియదు. నేనైతే గోరువెచ్చగా ఉండంగానే వేసేస్తానండి, ఎందుకంటే వెంట వెంటనే చేస్తాం కాబట్టి. అలా చక్కగా కొద్ది కొద్దిగా తీసుకుని, నేను చిన్న సైజు చూపిస్తున్నాను, ఒక్క ప్యాకెటే కాబట్టి ఎక్కువ మందికి వచ్చేటట్టు చిన్నవి చూపిస్తున్నాను. 2-3 ప్యాకెట్లు చేసినప్పుడు కొంచెం సైజు ఇంక్రీజ్ చేసి చేసుకోండి. ఇలా చక్కగా అన్ని రౌండ్స్ అన్నీ గులాబ్ జామున్లన్నీ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నాను కదా, ఎక్కడ చీలికలు లేకుండా, అది కూడా బలంగా ఒత్తకుండానే చేయాలి. ఒక 5 5 10 10 మనల్ని ఇష్టాన్ని బట్టి ఇలా ఆయిల్లో వేయించుకుని ఎర్రగా మంచిగా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో. ఇది ఐరన్ కడాయి కాబట్టి మనకు పొగొచ్చినట్టుగా అనిపిస్తుందండి. ఎక్కువ కాగనివ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ ఆయిల్ కాగిపోయిందంటే మాడిపోయి, పైన మాడిపోయి లోపల పిండి వేగదు.
చక్కగా మీడియం మంట మీద ఆయిల్ కాగాక మీడియం మంట మీద వేయించుకోవాలి. ఇంకొక టిప్ ఏమిటంటే, ఇది సన్ఫ్లవర్ ఆయిల్ వాడాను నేను, ఫ్రీడమ్ ఆయిల్. దాంట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసానండి. ఈ 2 కలిపి వేస్తే మీకు రిచ్ టేస్ట్ వస్తుంది. కొద్దిగా నెయ్యి వేయండి, నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ ఫ్రీడమ్ ఆయిల్లో వేయించుకోండి, కంపల్సరీ కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇదొక టిప్ అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, తిన్నప్పుడు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మనం చేసుకున్నవి కొద్ది కొద్దిగా వేసి గరిటెతో ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. బాగా నూనె కాగేటప్పుడు వేసి చిన్న మంట మీద కదుపుతూ ఉండాలి. మరీ సిమ్లో పెడితే చీలిపోతాయి, గుర్తుపెట్టుకోండి. మీడియం మంటనే ఉండాలి. చూడండి, అస్సలు చీలకుండా ఎంత చక్కగా వస్తున్నాయో. పైన బాగా లేయర్ థిక్గా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటాయి. పాకం కూడా చక్కగా దూరుతుంది. మీరు ఇలా తీసి వేస్తున్నప్పుడే మనకి పాకం బట్టి లడ్డూలు కొంచెం, అదే గులాబ్ జాములు కొంచెం మునుగుతున్నాయి చూడండి. మీకు ఇలా స్టార్ట్ అయినాయంటే గులాబ్ జామ్ దాంట్లోకి వెళ్తుందని అర్థం. మనం గులాబ్ జాములు వేయించి వేసినా కూడా వేసినట్టు వేసినట్టే ఉన్నాయనుకోండి, అప్పుడు గులాబ్ జామ్ దూరడం, గులాబ్ జామ్లోకి పాకం దూరలేదని అర్థం. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. జామున్లు వేస్తేనే పాకాన్ని పీల్చేయాలి. చక్కగా అన్నీ చేసి పెట్టుకున్నాం కదా, చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా ఉందో, వేడిగా ఉంది, అందుకని ఇలా కట్ చేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. ఇంకాసేపు ఉంటే అది కూడా పాకం మొత్తం పట్టేస్తుంది. చూడండి ఎంత బాగుందో, స్మూత్గా సాఫ్ట్గా, పైన బాగా మందంగా ఉండి లోపల కూడా పిండి అంతా చక్కగా పాకం పీల్చుకొని నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత రుచిగా ఉంటాయి, అంత బాగా వస్తాయన్నమాట. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎక్కువ టెన్షన్ పడకుండా ఈ పాకం విషయంలో, ఈ పిండి కలిపే విషయంలో జాగ్రత్త తీసుకుంటే మీరు ఏ పార్టీ పెట్టినా, ఫ్రెండ్స్ని పిలిచినా, బర్త్డే పార్టీ పెట్టినా, ఏ దానికి చేసుకున్నా చక్కగా మనం ఈజీగా ఇలా గులాబ్ జామున్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ఒకరిద్దరు నేర్చుకున్నా కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. మన ఛానల్లో స్టఫ్డ్ గులాబ్ జామున్ అనే రెసిపీ కూడా ఉంది, ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.